అనగనగా రామాపురం అనే గ్రామంలో రామయ్య అనే వడ్రంగి నివసించేవాడు. అతను రోజు అడవికి వెళ్ళి అక్కడ ఉన్న పెద్ద చెట్టు కొమ్మలను గొడ్డలితో చిన్న కొమ్మలుగా చేసి ఇంటికి తీసుకువచ్చి ఊర్లో అమ్మేవాడు. ఇలా చాలా కాలం జరుగుతూ ఉంది. రామయ్య రోజులానే అడవికి వెళ్ళి కొమ్మలను కొట్టే అప్పుడు పొరపాటున గొడ్డలి నదిలో పడిపోయింది. రామయ్యకు ఏం చేయాలో పాలుపోక నది ఒడ్డున కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. రామయ్య చాలా మంచి వ్యక్తి. ఎవరికి ఏ అపకారం చెయ్యలేదు. అందువలన నదిలో నుంచి నది దేవత ప్రత్యక్షమయ్యింది. ఎందుకు ఏడుస్తున్నావు, ఏమయ్యింది అని అడిగింది. దానికి రామయ్య ఎవరు మీరు అని అడిగాడు. నేను ఈ నది దేవతను. నీ బాధకు గల కారణం ఏమిటి అని అడిగింది. అప్పుడు రామయ్య జరిగిందంతా వివరించాడు. నది దేవత రామయ్యతో ఇలా అంది. నేను నది లోపలకు వెళ్ళి నీ గొడ్డలి ఎక్కడుందో తీసుకువస్తాను. నువ్వు దిగులు పడకు అని చెప్పింది. నది దేవత ఒక బంగారు గొడ్డలిని చూపించి ఇది నీ గొడ్డలేనా అని రామయ్యని అడిగింది. రామయ్య కాదు, నాది మామూలు ఇనుప గొడ్డలి తల్లి అని జవాబు ఇచ్చాడు. ఈసారి మళ్ళీ దేవత ఒక వెండి గొడ్డలిని చూపించి ఇది నీ గొడ్డలేనా అని అడిగింది. రామయ్య కాదు అని మళ్ళీ చెప్పాడు. రామయ్య నిజాయితీకి దేవత ప్రసన్నమై నేను కావాలని నీ నిజాయితీకి పరీక్ష పెట్టాను. నువ్వు ఇందులో గెలిచావు అని చెప్పి రామయ్య నిజాయితీకి కానుకగా అతని గొడ్డలి తిరిగి ఇచ్చి దానితో పాటు బంగారు మరియు వెండి గొడ్డలను కూడా ఇచ్చింది. దాంతో రామయ్య ఎంతో ఆనందించాడు. ఆ గొడ్డలిని తీసుకుని తిరిగి తన ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళాక తన భార్యతో జరిగిందంతా వివరించి చాలా సంతోషించాడు. అలా రామయ్య ఆ బంగారు మరియు వెండి గొడ్డలి అమ్మి ఎంతో లాభం పొందాడు. వచ్చిన ధనంతో రామయ్య ఒక పెద్ద ఇంటిని కట్టుకొని మిగిలిన డబ్బును పేదవాళ్లకు పంచిపెట్టి తన యొక్క నిజాయితీని మరియు పక్కన వాళ్లకు సహాయం చేసే తత్వాన్ని నిరూపించుకున్నాడు. ఈ కథ ద్వారా మనం నిజాయితీ ఎప్పుడూ హాని చెయ్యదు, మనకు మేలు చేస్తుంది అని తెలుసుకున్నాం.